చెప్పండి.
ఈ క్షేత్రం ఎంతో ప్రసిద్ధి అయింది. గుంటిగంగ అంటే ఎంతో ఫేమస్. మరి మన ఆంధ్రాయే కాకుండా తెలంగాణ, కర్ణాటక, కృష్ణా, గోదావరి, అలానే ఈస్ట్ వెస్ట్ చాలా దూరం నుండి వస్తారు. అమ్మవారికి మనం ఏది కోరుకుంటే అది అమ్మవారు మనం కోరిన కోరికలు తీర్చుద్ది. దానిలో ఎటువంటి సందేహం లేదు. పోతే ఒకప్పుడు పూర్వం అసలు పైన స్వయంభూ గుంటి గంగ అంటే పైన కొండపైన వెలిసింది. కొండపై నుండి వచ్చి ఇక్కడ కిందకు వచ్చేసి ఇక్కడ స్థిరపడిన తర్వాత గుడి కట్టడం జరిగింది. ఇప్పుడు నిన్న జరిగినటువంటి తిరునాళ 100వ తిరునాళ సుమారు 5 లక్షల మంది, బ్రహ్మారమే 5 లక్షల మంది వచ్చారు. 14వ తేదీ సోమవారం.
ఇక్కడ ప్రవహించే నీళ్లతో కింద మాధవరం, కొత్తపాలెం, సోమర్పాడు ఈ మూడు గ్రామాల్లో ఈ గుంటిగంగా నది నీళ్లతోటి చాలా పంటలు పండించేవాళ్ళు. పూర్వం ఆకు తోటని ఇక్కడ ఆకులు పండించేవాళ్ళు. ఆకులు ఇతర రాష్ట్రాలు కూడా వెళ్ళి చాలా చాలా మహిమాన్నతి గల అమ్మవారు. ఎంతోమంది ఇక్కడ మొక్కున్న వాళ్ళకి ఎస్ఐలు, సిఐలు, సిఐలు డిఎస్పీలు, డిఎస్పీలు ఎస్పీలు, ఎస్పీలు ఇంకా పదోన్నతులు పొంది ఒక ఉత్తమమైనటువంటి స్థాయిలో ఈరోజు ఉన్నారు. అందువల్ల అమ్మవారిని ప్రతి ఆదివారం కూడా ఒక మినీ తిరణాల మాదిరిగా జరుగుద్ది. ఆదివారం కూడా ప్రతి ఆదివారం సుమారు ఒక 40 ఏటలు అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటూ వస్తూ ఉంటారు భక్తులు. ఇక్కడ పర్యాటక శాఖ టూరిజం అది డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది. మేము దేవాదాయ మినిస్టర్ గారిని కూడా కలిసి మాకు దీనికి కోనేరు, ఒక మినీ స్టేడియము, ఇంకా కొన్ని డెవలప్మెంట్కి మీరు సహకరించాలని మినిస్టర్ గారిని కోరాము. అదేవిధంగా కలెక్టర్ గారిని కూడా, మేడం గారిని కూడా, అమ్మ ఇక్కడ అమ్మవారికి వస్తువులు కొరవ, మరి మీరు సహకరించి కొంచెం సహకరిస్తే ఇంకా బాగా డెవలప్ చేస్తామని చెప్పి మేడం గారిని, కలెక్టర్ గారిని కూడా కోరటం జరిగింది. దానిపైన మేడం గారు కూడా స్పందించి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అలానే మాన్యశ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారైన ఒంగోలు పార్లమెంట్ సభ్యులు ఎంపీ గారిని కూడా మీ సొంత నిధులతోటి అయినా సరే సార్ కోనేరు, మరి ఇంకా కొన్ని పిల్లలు ఆడుకునేటువంటి పార్కులు, గోశాల ఇటువంటి చేయాలని చెప్పేసి ఎంపీ గారిని కూడా కలిసి పలుమార్లు అడిగాము. దానిపైన ఎంపీ గారు కూడా సానుకూలంగా స్పందించి చేద్దాం, కొంచెం టైం పట్టుద్ది అని ఎంపీ గారు కూడా మరి అనడం జరిగింది.
నా వంతు నేను వచ్చిన దగ్గర నుండి నేను వచ్చేవరకు ఈ టెంపుల్ సుమారు 9:30 10 గంటలకు తీసేవాళ్ళు. నేను వచ్చిన తర్వాత ఉదయం 6 గంటల నుండి 1 గంట వరకు గుడి తీయించగలుగుతున్నాం. సాయంత్రం 4 నుండి 8 వరకు సాయంత్రం కూడా చేస్తున్నారు. అలానే నేను రాకముందు వాళ్ళ ఇష్టానుసారంగా ఇప్పుడు.